ఏంతింటున్నావు? ఏం తింటున్నావు అనేది ఎంతో ముఖ్యం. ఏదో తింటున్నానులే అన్నట్టు కాదు. మనం పాలు తాగాం, కాన్సన్ట్రేషన్ వస్తుంది. అదే మీగడ పెరిగేసుకు తిన్నాం అన్నంలో, మత్తు వస్తుంది. ద్రాక్ష పళ్ళు తిన్నాం తాజాగా, ఉత్సాహం బలం వచ్చినట్టు ఉంటుంది. అదే ద్రాక్షలోని తరైనటువంటి వైన్ తాగాం, మొదట మన కంట్రోల్ మనం తప్పుతాం, తర్వాత అలా ఎక్కువైతే పడిపోతాం. అంటే ఏంటంటే మన లోపలికి ఏది పోతుందో అది మొత్తం బయటకు పోదు కదా, తిన్నది మొత్తం బయటకు పోదు కదా, లోపల నిలుస్తుంది. అంటే ఏమవుతుందంటే ఈ అన్నం ఏదైతే తీసుకుంటున్నామో అదే మనంగా తయారవుతున్నాం. మనం అంటే కేవలం శరీరం కాదు, మనస్సు. మనం తినే ఆహారం మన మనస్సుని కంట్రోల్ చేస్తుంది. మనస్సుని బట్టి మన హావభావాలు, ప్రవర్తన అన్నీ మారిపోతాయి. అందుకని మనం ఏం తింటున్నాం అనేది చాలా చాలా ముఖ్యం. ఏది తింటున్నాం అనేది చాలా ముఖ్యం. మన ఆహారం మీద మనం శ్రద్ధ పెట్టాలి డెఫినెట్గా. ఏదోలే అంటే జీవితం కూడా ఏదోలాగానే అయిపోతుంది. ఆహారం అనేది చాలా ముఖ్యం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అంటే ఆల్మోస్ట్ దేవుడు మనకి ఇచ్చే శరీరంలో అతి ముఖ్యమైనటువంటి అవసరం ఏంటంటే ఆహారం. సరైన ఆహారం తీసుకోవాలి మనం. ఏంటి సరైన ఆహారం మాట్లాడుకుందాం.